అన్నమయ్య జిల్లా ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని గిరిజన స్టూడెంట్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు నాగేంద్ర నాయక్ చౌహాన్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా పుట్టగొడుగులా పుట్టుకొచ్చిన rmp డాక్టర్లపైన చర్యలు తీసుకోవాలని అన్నమయ్య జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టమని తెలిపారు. కనీస అర్హత లేకుండా జిల్లా వ్యాప్తంగా పట్టణ గ్రామీణ ప్రాంతాలలోని కొన్ని వందల rmp డాక్టర్ల కేంద్రాలు ఉన్నాయని అన్నారు. 10వ తరగతి ఇంటర్మీడియట్ చదివిన వ్యక్తులు మరికొంతమంది హాస్పిటల్లో ప్రాక్టీస్ చేసిన వారు rmp కేంద్రాలు నిర్వహిస్తున్నారన్నారు. రోజు రోజుకు ఎంతమంది ప్రజలు సరైన వైద్యం అందక చనిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అన్నమయ్య జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నిర్లక్ష్యంగా పట్టి చేపట్టినట్లు వ్యవహరించడం సరికాదన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి తక్షణమే జిల్లా వ్యాప్తంగా పర్యటించి rmp కేంద్రాలను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో గిరిజన స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బేసి ఆంజనేయులు, రాయలసీమ ఇన్ఛార్జ్ పోలూరి రమేష్, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు పూజారి నాగన్న, జిల్లా కార్యదర్శి నాగార్జున, సుండుపల్లి మండల అధ్యక్షులు ప్రసాద్ నాయక్, సుండుపల్లి మండల కార్యదర్శి రాజశేఖర్ నాయక్ పాల్గొన్నారు.
వెంటనే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులను వెంటనే, ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న rmp డాక్టర్లను వెంటనే. పేరు నాగేంద్ర నాయక్, గిరిజన స్టూడెంట్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. మిత్రులారా, ఈరోజు అన్నమయ్య జిల్లా వైద్య శాఖ అధికారి డిఎంహెచ్ఓ గారి ఆఫీస్ ఎదురుగా ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం గిరిజన స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో. మరి మేము ఏమంటున్నామంటే, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండలాల్లో పుట్టగొడుగుల్లా rmp డాక్టర్లు ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు వెలిసాయి. ఎక్కడ కూడా విద్యా అర్హత కానీ విద్యా ప్రమాణాలు పాటించినటువంటి డాక్టర్లు విచ్చలవిడిగా వచ్చారు. మరి ఇప్పటికైనా అన్నమయ్య జిల్లా అధికారి వైద్య అధికారి అయినటువంటి డిఎంహెచ్ఓ గారు నిద్రావస్థ నుంచి మేలుకొని కొరడా జులిపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈరోజు అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఎంతో మంది పేద ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే సరైన వైద్యం అందక అల్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా వైద్య శాఖ అధికారి స్పందించి అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు, బహుజన ప్రజలకు, బహుజన బిడ్డలకి మెరుగైన వైద్యాన్ని అందించాలని చెప్పి నేను అర్హత లేదు, కనీసము చదువుకున్నటువంటి పాపాన వాళ్ళు పోలేదు. ఏదో 10th class intermediate fail అయినటువంటి వ్యక్తులు కొంతమంది ఎంబీబీఎస్ డాక్టర్ల దగ్గర పని నేర్చుకొని సెలైన ఈ జిల్లా యంత్రాంగం ఏం చేస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి డిఎంహెచ్ఓ గారు ఏం చేస్తా ఉన్నారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. తక్షణమే డిఎంహెచ్ఓ గారు నిద్రావస్థ నుంచి మేల్కొని అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా తూతూ మంత్రంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఎక్కడైనా ఫిర్యాదు వస్తే ఆ మండలానికి వెళ్లి తూతూ మంత్రంగా చర్యలు తీసుకొని మళ్ళీ రావడం, వాళ్ళ దగ్గర వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సమకూర్చుకోవడం, మళ్ళీ వాళ్ళు యథావిధంగా కొనసాగిస్తా ఉన్నారు. ఉదాహరణకు చెప్పాలంటే రాయచోటికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఒక మండలానికి ఒక నెల ముందు విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఇప్పటికి కూడా కొనసాగుతా ఉన్నారు. మరి ఇదే తంతు జిల్లా అంతా కొనసాగుతా ఉంది. మరి దీనికి బాధ్యత ఎవరు వహిస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. తక్షణమే జిల్లా కలెక్టర్ గారైనా స్పందించి అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకానికి మెరుగైన వైద్యాన్ని అందించాలి. ఇప్పుడు వానాకాలం స్టార్ట్ అయింది, ఎక్కడ చూసినా దోమలు పెరుగుతూ ఉన్నాయి. చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత జిల్లా యంత్రాంగం పైన ఉంది. డిఎంహెచ్ఓ గారు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారని చెప్పి మాకు అర్థమైతా ఉంది. ఎందుకంటే ఏదైనా సమాచారం ఇస్తే కఠినంగా వ్యవహరించాల్సింది పోయి వాళ్లతోనే చేతులు కలుపుతున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. మరి దయ ఉంచి జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి rmp డాక్టర్ల పైన సీరియస్ యాక్షన్ తీసుకొని అన్నమయ్య జిల్లా ప్రజలకు మంచి మెరుగైన వైద్యాన్ని అందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. నా పేరు నాగేంద్ర నాయక్, బహుజన ఉద్యమ నేత, గిరిజన స్టూడెంట్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు, అన్నమయ్య జిల్లా.